హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో జొన్న పిండితో ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నాను. అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్లకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ప్లేట్లోకి 2 కప్పులు జొన్న పిండిని తీసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేసుకోవాలి. అరకప్పు పచ్చిశనగపప్పుని నానబెట్టుకుని వాటర్ లేకుండా వేసుకోవాలి. ముప్పావు కప్పు పల్లీలు పొట్టు లేకుండా తీసుకుని వేసుకోవాలి. కొద్దిగా అల్లం ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్, అర స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా వేసుకొని వీటిని అన్నిటినీ ఒకసారి ఇక్కడ చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలో ఉన్న చెమ్మంతా పిండిలోకి కలిసేంత వరకు ఇలా బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అంతకంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇందులో పప్పులు మీకు ఎక్కువగా అనిపిస్తే కొంచెం తగ్గించుకుని వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ చూపించిన విధంగా పిండిని ఇలా కలిపి పెట్టుకున్నాక ఇప్పుడు ఒక కవర్ తీసుకొని ఈ కవర్కు ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు పిండిలో నుంచి కొంచెం ఇలా పెద్ద బాల్ లాగా తీసుకొని ఇక్కడ చూపించిన విధంగా ఇలా మరి పలుచగా కాకుండా మందంగా కాకుండా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసుకున్న ఈ రొట్టెను ప్యాన్లో వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు ఇలా కాలిన తర్వాత పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని రెండో వైపుకు తిరగేసుకుని రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలి.
పప్పు నానబెట్టి పిండి రుబ్బే పని లేకుండా హెల్దీ అండ్ టేస్టీగా అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసుకుని ఈ రెసిపీ చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మళ్ళీ ఈ రొట్టెను కూడా ఇక్కడ చూపించిన విధంగా వేసుకోవాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రొట్టె కూడా బాగా కాల్చుకొని, కాలిన తర్వాత పైన ఆయిల్ అప్లై చేసుకోవాలి. రెండో వైపుకి తిరగేసుకొని రెండో వైపును కూడా బాగా కాల్చుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా జొన్న పిండితో healthy and tasty breakfast ready. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్. మన ఛానల్లో ఇంకా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, మీకు కుదిరితే చూడండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.